హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కట్లెట్ తినడానికి మా దగ్గరలో ఉన్న పానీపూరి బండి దగ్గరికి వచ్చినాము. మీకు ఇప్పుడు కట్లెట్ చేసే విధానం చెప్తాను. భయ్యా, ఏమేమి వేస్తారు దాంతో? బోలో భయ్యా, బోలో.
एक डालना
हाँ, ఏక్ దాల్.
देखो क्या क्या
అదేంటి భయ్యా? మసాలా. చూడండి ఫ్రెండ్స్, దీంతో ఆనియన్స్, క్యాప్సికము, పచ్చిమిర్చి, టమోటో, చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ స్వీట్ కూడా ఉంది, బఠానీ. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. భయ్యా, ఇవన్నీ ఒకే రోజు అయిపోతాయి ఈరోజు? చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. మేము వీక్లీ ట్వైస్ తింటాము ఈ భయ్య దగ్గరికి వచ్చేసి. మాకు అడగనీకి రావడం లేదు ఫ్రెండ్స్, నాకేమో హిందీ రాదు, ఆయనకేమో తెలుగు రాదు, అది ప్రాబ్లం అన్నమాట. చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం బాలాజీ స్కూల్కి దగ్గరలో, కొంచెం ఫ్రంట్ సైడ్ ఉంటుంది జమ్మలమడుగులో. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంటుంది ఇది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, స్వీట్ ఉంది. ఇంతకు ముందు నేను హైదరాబాద్లో మాత్రమే స్వీట్ పానీపూరి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం 20 దాకా, 15 నుంచి 20 ఉన్నాయి. మేము రాకముందు ఒక 5 అయిపోయినాయంట. అన్నీ అయిపోతాయి. ఒక్కొక్క ప్లేట్ వచ్చేసి 30 రూపీస్ అన్నమాట. ఇక్కడ బెడ్ ఉంది. ఈ బెడ్తో ఏం చేస్తారు భయ్య? దీనితో తింటే పావు బాజీ అంట. ఎంత భయ్య ప్లేట్? 30నా? ఇది కూడా 30 అంట ఫ్రెండ్స్. పావు బాజీ ఎట్లా ఉంటుందో నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు. నేను ఎప్పుడు వచ్చినా కట్లెట్నే తింటాను, ఎందుకంటే దాని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంత అంటే అంత అనుకుంటే ఇక్కడికి వచ్చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి తిని ఈ ఏరియా వాళ్ళు కామెంట్ చేయండి. స్వీట్
ట్రాన్సాక్షన్ ఉంది వదినమ్మ.
చూడండి ఫ్రెండ్స్, మేము ఎప్పుడు వచ్చినా 2 స్పూన్స్ వేస్తాడు అబ్బాయి ఆటోమేటిక్, ఎందుకంటే నేను మా మామ కూతురు వస్తాం కాబట్టి. ఫైనలీ మా ప్లేట్ రెడీ ఫ్రెండ్స్, మేము తినబోతున్నాం ఇప్పుడు. Please like, share, subscribe. Thank for your supporting.